కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై తీవ్ర విమర్శలు గుప్పించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఇతర పార్టీల ప్రజాప్రతినిధులను ఫిరాయింపులకు ప్రోత్సహిస్తూనే మరోవైపు పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేక పోరాటం చేస్తామంటూ చెబుతున్నారని మండిపడ్డారు. రాజ్యాంగం పట్టుకొని తిరుగుతూనే దానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. రాహుల్ గాంధీ ఒక చేత్తో రాజ్యాంగాన్ని పట్టుకొని ఫిరాయించిన ప్రజాప్రతినిధులను స్వయంచాలకంగా అనర్హులుగా ప్రకటించేందుకు వీలుగా రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ను సవరిస్తామని పెద్ద ఎత్తున ప్రసంగించారు. అదే రాహుల్ గాంధీ రాజ్యాంగంలోని ఫిరాయింపు నిరోధక నిబంధనలకు వ్యతిరేకంగా ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారని ktr విమర్శించారు. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ 3 నెలల్లో అనర్హతపై నిర్ణయం తీసుకోవాలన్న సుప్రీంకోర్టు నిర్ణయాలను ఉల్లంఘించారు. ఇది రాజ్యాంగ రక్షణ లేక అపహాస్యమా? మేము ఈ విషయాన్ని భారత సుప్రీంకోర్టుకు తీసుకెళ్తామని ktr X వేదికగా పోస్టు చేశారు.